కోసిగిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి బహిరంగ సభ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన Kosigi circle inspector B A Manjunath, S I Hanumanthareddy, medical అధికారి మనోజ్ కుమార్ తదితరులు అంబేద్కర్ సేవలను ప్రశంసించారు. కడపలం నుంచి ప్రారంభమైన ర్యాలీ అంబేద్కర్ సర్కిల్ వద్ద ముగిసింది. అక్కడ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు అర్పించి కళాకారులు పాటలతో సభను ఉత్సాహపరిచారు. చదువుతోనే సమాజంలో అసమానతలు తొలగించవచ్చని, అంబేద్కర్ జీవితం అందుకు నిలువెత్తు ఉదాహరణగా నిలుస్తుందని సీఐ మంజునాథ్ అన్నారు. కార్యక్రమంలో కోసిగి మండలానికి చెందిన దళితులు భారీగా పాల్గొన్నారు.
గారు జయంతిని సందర్భంగా ఈ కార్యక్రమానికి రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం.
అంబేద్కర్ అని చెప్పి సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. మరి బిఆర్ అంబేద్కర్ గారి గురించి మీకు తెలియని వారు ఎవరు లేరు, కొంతమందికి మాత్రమే తెలియని వారు ఉండొచ్చు. ముఖ్యంగా ఆయన చిన్నతనంలో పడినటువంటి బాధలు మనం ఎవరు కూడా ఇక్కడ పడలేదు.
మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులే ఈ దళితులేరన్నా. మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులే ఈ దళితులేరన్నా. మొట్టమొదటి మహర్షి మాతి మహర్షి మాతంగుడు దళితుడే, ఆ ఆకాశాన అరుంధతమ్మ దళిత.
ఒక్కరికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో ఎంతోమంది వక్తలు మన అంబేద్కర్ గారి గురించి కూడా ఎన్నో విషయాలు తెలియజేశారు. దాంట్లో ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు భారత రాజ్యాంగ భారత రాజ్యాంగ నిర్మాణంలో అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో ఎంతో కృషి చేశారు. సో మన సార్ గురించి తెలుసుకోవాలనుకుంటే అంబేద్కర్ గారి గురించి అన్నింటినీ తొలగించడానికి కోసం అని చెప్పేసి అని చెప్పి ఈ యొక్క కుల విక్ష కుల వివక్షత ఇవన్నీ ఉండకుండా ఉండడానికి కోసము చట్టపరమైన మనకు రక్షణ కల్పించడానికి మరియు రిజర్వేషన్ కల్పించడానికి కూడా ఎంతో కృషి చేశారు. సో వీటన్నిటిని గుర్తించి మన భారత ప్రభుత్వం కూడా అత్యున్నతమైనటువంటి భారతరత్న అవార్డును కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రదానం చేయడం అనేది జరిగింది. మనకున్నటువంటి ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా నేను ఒకటి గమనించినాను, ఒకటి కోరుకుంటున్నాను ఈ సభాపూర్వకంగా. ఏమంటే మనకి మన యొక్క కోసిగి మండలం అనేది మన భారతదేశంలోనే మనకు అస్పృశ్యత అంటే చదువు తక్కువ ఉన్న ప్రాంతాల్లో చాలా వెనుకబడి ఉన్నాం. సో దాన్ని మీరు ఈరోజు ఉన్నటువంటి మనము సందర్భాన్ని పునస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వలసలు శుద్ధి అనేది వెళ్తే వెళ్ళారు కానీ.